అవునా?
అవునా కాదా
స్వామి? ఈ ఊరే.
ఊరే.
ఈ ఊరు కాదంటున్నాయి స్వామి.
నాకు ఈ ఊరు కాదనే చూపిస్తాను దేవుడు.
ఈ ఊరే స్వామి. ఈ ఊరే.
అబద్ధం ఆడుతున్నావు స్వామి నువ్వు. ఈ ఊరే.
అన్ని బాగానే, ఒక్కటే బాధ ఉంది ఆ చెల్లెమ్మకి.
నాకేమైంది మంచిగా?
ఒక్కటే.
అది నాకు తెలుసుగా.
నీకంటే ముందు నేను అర్థం చేసుకుని లేచేసాను. ఏం మరి ఏ ఊరు కాపుగల్లో మరి ఏ ఊరు మొన్న కూడా ఇచ్చింది.
ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి సిరి ఈతరం భాస్కర్, ఎర్రవరం. ఈరోజు సోమవారము 29వ తారీఖు స్వామి సన్నిధిలో ఇప్పుడే భక్తులు చేరుకుంటా ఉన్నారు. ప్రస్తుతం ఇక్కడ వాతావరణం చాలా కూల్గా ఉంది. ముఖ్యంగా మంచుతో బాగా కప్పి ఉంది. విపరీతమైనటువంటి మంచు అనేది ఇక్కడ కురుస్తూ ఉంది. స్వామి సన్నిధికి అయితే మాత్రం భక్తులు ఇప్పుడే చేరుకుంటూ ఉన్నారు. స్వామి సన్నిధానంలో మనం చూడొచ్చు.
ఉండబట్టే, కనికరం కలగబట్టే.
ఇద్దరు
ఆ పిసికిందనే బాధపడుతుంది తను.